నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి నున్న ఏరియాలో ఓపెన్ ప్లాట్ని ముందుకు తీసుకొచ్చాం. చుట్టూ ఇళ్ళుండి ఇళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఈ నూట యాభై గజాల పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీకి రూరల్లో ఉన్నటువంటి నున్న ఏరియా అండి. నున్న ఏరియాలో మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఈ నూట యాభై గజాలు ఈస్ట్ ఫేస్ అండి. ముప్పై ఇంటూ నలభై ఐదు కొలతలతో ముప్పై అడుగుల రోడ్డుతో ఈస్ట్ ఫేస్తో ఉన్నటువంటి ఈ ఓపెన్ ల్యాండ్, చుట్టూ ఇళ్ళు, అలాగే రెడీగా కన్స్ట్రక్షన్కి రెడీగా ఉన్నటువంటి ఈ సైటు మనకి నూట యాభై గజాల సైటు సేల్కు ఉందండి. ఇక్కడ మనకి నున్న నూజివీడు విజయవాడ హైవే రోడ్డుకి పావు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ సైటు ఎన్హెచ్ ఫైవ్ కొత్తగా వచ్చినటువంటి వెస్ట్ బైపాస్ రోడ్డుకి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇక్కడ N H five west bypass road అలాగే నున్న రోడ్డు క్రాస్ అయ్యే పాయింట్లో ఉన్నటువంటి ఈ యొక్క స్థలం నూట యాభై గజాలు. ఈ సైటు ముప్పై ఇంటూ నలభై ఐదు కొలతలు, ముప్పై అడుగుల రోడ్డు, ఈస్ట్ ఫేసు. ఇది మనకి రెడీగా కన్స్ట్రక్షన్కి ఉందండి. చుట్టూ ఇళ్ళు ఉన్నాయి. అలాగే ఈ ఏరియా ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి మంచి ఏరియా అండి ఇది. ఇది మనకి ముప్పై ఆరు లక్షల రూపాయలు చెప్తున్నారు బిల్లు మక్తాగా. ముప్పై ఆరు లక్షల రూపాయలకి నూట యాభై గజాలు స్థలంతో ఈస్ట్ ఫేస్ తోటి ఇస్తారు. ఇది మెయిన్ రోడ్ నుండి పావు కిలోమీటర్ డిస్టెన్స్ తోటి ఉంటుంది, వాకబుల్ డిస్టెన్సు. అలాగే రెడీగా కన్స్ట్రక్షన్కి ఉంది. ఈ సైట్ నచ్చినటువంటి కావాల్సిన వారు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే సైట్ తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేటు నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చు, ముప్పై ఆరు లక్షలు. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి, thank you very much.